Hi friends, welcome back to Ramakuru Organic Farms. మన పంట యొక్క ఎదుగుదలకు మనం జీవామృతం, దిబ్బ ఎరువులు మరియు పచ్చిరొట్ట ఎరువులు వంటి వాటిని వినియోగిస్తున్నాము. అలాగే పంటలకు చీడపీడలు ఆశిస్తాయి. సో ఎలాంటి రసాయనాలు మనం సహజ వ్యవసాయంలో ఉపయోగించం కాబట్టి చీడపీడల బారి నుండి మన పంటలను ఏ విధంగా రక్షించుకోవాలి? పద్మశ్రీ శ్రీ సుభాష్ పాలేకర్ గారు ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతుల కోసం అనేక రకాలైనటువంటి కషాయాలను రూపొందించారు. అవి నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, దశపర్ణి కషాయం. ఈరోజు మనం అగ్నాస్త్రం తయారీ గురించి మరియు వాటి యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. అగ్నాస్త్రం ముఖ్యంగా కాయ తొలుచు పురుగు, దోమ, పెనుబంకా, కాండం తొలుచు పురుగు, రసం పీల్చేటువంటి పురుగులు మరియు ఆకు తినేటువంటి పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. అగ్నాస్త్రం తయారీకి కావలసినటువంటి పదార్థాలు: ఆవు మూత్రం పదిహేను లీటర్లు, వేపాకు రెండు కేజీలు, పచ్చిమిర్చి ఒక కేజీ, అల్లం ఒక కేజీ, వెల్లుల్లి ఒక కేజీ, పొగాకు చూర ఒక కేజీ. పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అల్లాన్ని కూడా దంచుకోవాలి మరియు వెల్లుల్లిని కూడా దంచుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద పెద్ద గిన్నెని పెట్టి ఆవు మూత్రం పోసి పొంగు వచ్చే వరకు వేడి చేయాలి. పొంగు వచ్చిన తర్వాత దంచి పెట్టుకున్నటువంటి అల్లం, మిర్చి, వెల్లుల్లి వేసి బాగా మరిగించాలి. ఇప్పుడు వేపాకును కూడా వేసుకుందాం. పొగాకు ముక్కలను కూడా కలుపుకుందాం. మనకు ఈ మిశ్రమం పూర్తిగా తయారవటానికి ఒక గంట కంటే ఎక్కువ సమయం పడుతుంది. అగ్నాస్త్రం తయారైన తర్వాత ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచాలి. ఇరవై నాలుగు గంటలు తర్వాత అగ్నాస్త్రాన్ని ఫిల్టర్ చేసుకొని నీడలో ఉంచుకొని ఆరు నెలల వరకు వాడుకోవచ్చు.
ఈ విధంగా తయారైనటువంటి అగ్నాస్త్రాన్ని పంట వయసును బట్టి మరియు పురుగుల తీవ్రతను బట్టి వాడుకోవాలి. ఇరవై రోజుల వయసు గల పంట అయితే ఇరవై లీటర్ల ట్యాంకుకు అర లీటరు కలుపుకోవాలి. అలాగే పంట పెరిగే కొంది మోతాదు పెంచుకుంటూ వెళ్ళాలి. అగ్నాస్త్రం కేవలం చీడపీడలకే కాకుండా పంట యొక్క గ్రోత్ ప్రమోటర్గా కూడా పనిచేస్తుంది. మనం అగ్నాస్త్రం తయారీలో వాడినటువంటి పదార్థాలు మరి ఒకసారి గమనించినట్లయితే వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, వేపాకు మరియు పొగాకు. వేపాకుల్లో అజాడిరెక్టిన్ అనేటువంటి మూలకం ఉండటం వల్ల మనకి ఇది చేదుగుణం కలిగి ఉండి పురుగులను పైరు తినకుండా ఆపుతుంది మరియు పొదిగే దశలో ఉన్నటువంటి గుడ్లను పొదగకుండా నివారిస్తుంది. పచ్చిమిర్చిలో ఉండేటువంటి ఘాటు వల్ల పురుగుల మీద పిచికారీ చేసినప్పుడు ఆ మంటకి పురుగులు చనిపోతాయి. మరియు దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండటం వలన మొక్క యొక్క వ్యాధి నిరోధక శక్తి పెంపుదలకు ఇది కీలక పాత్ర వహిస్తుంది. పొగాకు యొక్క ఘాటైన వాసనకు పురుగులకు పెస్ట్ రిపెల్లెంట్గా పనిచేస్తుంది. మరియు దీనిలో ఉన్నటువంటి పొటాష్ మొక్కల పెరుగుదలకు అధిక పాత్ర పోషిస్తుంది. ప్రతి రైతు కూడా ఇలా తనకి అందుబాటులో ఉన్నటువంటి వస్తువులతో పురుగు మందులను తయారు చేసుకొని సొంతంగా వాడుకోవచ్చు మరియు పంటకు అయ్యేటువంటి ఖర్చులను తగ్గించుకోవచ్చు. మరింత వ్యవసాయ సమాచారం కోసం మన యొక్క Ramakuru Organic Farms ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.